గాయస్ ఎలా ఉన్నారు? ఏం లేదు, ఈరోజు పోయి చికెన్ అయితే తెచ్చుకున్నా. నీళ్ళైతే పెట్టింది, నీళ్ళైతే పట్టింది. ఇంకో బాండిల్ చికెన్ కోసం మామూలు మా 200 రూపాయలు మా పోయి అడుగు పో మా, పోయి తెచ్చుకోవాలి మా.
మా అబ్బాయి అయితే
అప్పుడు మా దగ్గర తెప్పికూడదు నువ్వా?
నువ్వేమన్నావా?
నేనేమని చెప్పినా? కన్ను పట్టుకొని చూడు మా, ఫ్రెష్ అని తెలుస్తా ఉంది. ఇప్పుడు జుట్టు వస్తుందట, ఒకసారి ట్రై చేసి చూడండి. బాగా కరివేపాకు తినండి. ఫస్ట్ కింద నా ప్రొఫైల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని కొట్టండి.
లింగి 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 లింగిడి లింగిడి కింద జంగిడి.
గాయస్ ఎలా ఉన్నారు? ఏం లేదు, ఈరోజు పోయి చికెన్ అయితే తెచ్చుకున్నా. ఎందుకంటారేమో, మా అమ్మ చేత చికెన్ ఫ్రై చేయించుకుని తిందామని చెప్పి తెచ్చుకున్నా. పోయి చేయించేద్దాం రండి. నిజం చెప్పేదా, ఇదో చికెన్ అయితే ఇప్పుడు కడుక్కుంటుంది మా అమ్మ. కడుక్కొని బాండిలు అయితే పెట్టింది, నీళ్ళైతే పట్టింది. ఇంకో బాండిల్ చికెన్ కోసం.
మా అబ్బాయి అయితే అబద్ధం చెప్తాడు.
నేను ఏడబద్ధం చెప్పాను మా, అది 750 రూపాయలేమా, 750 గ్రాములు మా, 200 రూపాయలు మా. పోయి అడుగు పో మా, పోయి తెచ్చుకోవాలి మా. అప్పుడు మా దగ్గర తెప్పికూడదు నువ్వా?
నువ్వేమన్నావా?
నేనేమని చెప్పినానా? నీది ఒక రచ్చ అయిపోయిందా? నా వాసన లేకపోతే అట్లా చికెనా? కన్ను పట్టుకొని చూడుమా, ఫ్రెష్ అని తెలుస్తా ఉంది చూడు. కండేం ఫ్రెషే, పసుపు గిసుపు వేస్తేనే రా తగ్గుతా చూడు. ఇంత మెత్తగా ఉండదు కండ, గట్టిగా అయిపోయి ఉంటుంది. బాగాలేకపోయినంటే. నీ సువాసన పసుపుతో ఒకరు వెయ్యి,
ఉప్పే చాలు చాలు చాలు. ఇంకా ఏ మరి మరి పచ్చగా ఉంటుందిరా బాబు.
ఒకరు పచ్చంగా తింటే మంచిదేలే, పచ్చంగా ఉండదు, పసుపులో ఉంటుంది.
నువ్వు వద్దు, నువ్వు పోరా నాయన. ఉప్పు
పచ్చంగా అంటే ఏదో రకంగా ఉంటుంది. ఉప్పు చిన్న డబ్బా లేదు. ఉప్పును తీసుకు కల్లుప్పుతో కడిగేటప్పుడు బాగానే ఉన్నింది. కల్లుప్పు ఎప్పుడు మానేసావో అప్పటి నుంచి సంకన అయిపోయింది.
కళ్ళుప్పుతోనే కదా కడిగింది బిడ్డ.
కల్లుప్పు
నువ్వు రొంత మళ్ళీ ఉప్పు అయిపోతుంది.
అంతేనా? ఇదో ఇప్పుడు పసుపు వాసన వస్తుంది చూడు.
అంతే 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 కాదు.
ఒకరు వీలే,
ఉప్పు అయిపోయిందంటే నేను ఎత్తిన పాస్తా.
నీ నెత్తి మీదే పోసుకోలే, మాకేం వద్దు. కానీ నిన్ను కాదు మా కొట్టాల్సింది, మీ నాయన కొడితే నువ్వు మాట వింటావా? మా అమ్మ తగ్గిందా స్మెల్? తగ్గిందా? పసుపు ఉప్పుతో రెడీ అయినాయి. ఇది కాసేపు ఇక్కడే ఇలా వదిలేసి మళ్ళీ వచ్చి మనం వేయించుకొని తిందాం. కొంతవరకు సెలవు. మా అమ్మ ఆడ ఒలుచుతున్న సమయంలో, తెల్లగడ్డను ఒలుస్తున్న సమయంలో ఇక్కడ పొయ్యి మీద ఉప్పు పసుపు కొంచెం చికెన్, కొంచెం కాదు 750 గ్రాముల చికెను ఈడ పెట్టేసి పొయ్యి కింద పెట్టేసి వెళ్ళిపోయింది. మా అమ్మకి గ్యాస్ ఆన్ చేసిందిలేండి ఈసారి ఫస్ట్గానే. చూసినారు కదా, బుగ్గులు బుగ్గులుగా వచ్చావండి. ఈ సింకు దగ్గరకు వస్తుంటే వాసన, నీసు వాసన, దానికే మా అమ్మ తిట్టంటాడు తిడతా ఉండదు. కాస్త ఇక్కడికి వస్తే మాత్రం పసుపు వాసనతో బాగుంది, సూపర్గా ఉందిలేండి. ధనియాల పొడి చెప్పు నువ్వే.
మిరప్పొడి, ధనియాల పొడి, మిరప్పొడి వేసిన.
కాసేపు అట్టా కాగిచ్చాల. రెండు వేసిన తర్వాత ఒకసారి మిక్సింగ్ చేసుకోవాలా.
అదేగా మళ్ళీ చికెన్ మసాలా కలబెడతాను, నేను కలబెడతాను.
మా అమ్మే కలబెడుతుందంట.
ఏడ బాగుంటుంది. నూనె పోసి
తర్వాత ఆయిల్ అట్టకా శనగ సవరు వల్ల టేస్ట్ భయంకరంగా వస్తుంది లేండి.
శనగ సవర్లో చేస్తేనే బాగుంటుంది.
ఒకసారి ట్రై చేసి చూడండి.
కరివేపాకు,
కరివేపాకు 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 వేసేస్తా ఉన్నారు.
కొత్తిమీర లేదు,
కొత్తిమీర లేదు కాబట్టి దాన్ని కాస్త పక్కన పెట్టి ఇంకొకరు ఎక్కువ కరివేపాకు వేసేసుకున్నాం. కరివేపాకు తినడం వల్ల ఏముంటుందంటే బట్టపుర్ర వచ్చేవాడికి బట్టపుర్ర ఆగిపోయి జుట్టు వస్తుందంట. ఒకసారి ట్రై చేసి చూడండి. బాగా కరివేపాకు తినండి. 3 to 5 minutes బాగా మరిగిన తర్వాత చికెన్ మసాలా వేసుకొని కాసేపు బాగా కలబెట్టుకోవాలి. కలబెట్టమ్మా కలబెట్టు.
ఇంకా బాగా ఏగాల.
అబ్బా ఇప్పుడే వాసన వస్తుంది, ఇట్టిట్టే తినేయాలనిపిస్తుంది. కానీ పచ్చిగా తింటే బాగోదని చెప్పి కాసేపు అట్టా ఏం చేసేటట్టు చేద్దాం. తర్వాత అన్నీ గ్రైండ్ చేసుకుంటారు మసాలాలు. అది శనగపప్పు నూనె వస్తుంది కదా, ఆ శనగపప్పు నూనె దాంట్లో పోసారు. ఇప్పుడే పోసి నీట్గా చేసి
శనక్కాయ పప్పులు, శనగ నూనె అన్న అనొచ్చు,
శనక్కాయ పప్పులు అంటలే
పల్లీలు అని అనొచ్చు.
తో తెల్లగడ్డలు నీట్గా ఒలుచుకొని పెట్టుకుంది. దీని తర్వాత వేయించి పెట్టుకున్న ధనియాలు మిరియాలు ఇవినన్నీ తీసుకెళ్ళిపోయేసి దీంట్లో వేసి బాగా దంచి దాంట్లో ఎత్తేసాం.
ఉండు, కొట్టేటప్పుడు పిలుస్తాను.
ఇప్పుడు మనము ధనాలు మిరియాలు వేసుకొనేసి దంచుతా ఉన్నాం. తీసుకురా ముందరికి. ఈ విధంగా నీట్గా దంచుకొనేసి దీని తర్వాత ఒకలా ముక్కలా దంచుకోవాలి నీట్గా, ఇంకా మెత్తగా దంచాలంట.
మెత్తగా దంచాల అంతే.
నువ్వు అకలా ముక్కలు కాదు.
అంతే, ఇంకొచ్చేసే నూనె అవి తనిగా దంచుతా, దంచేటప్పుడు పిలుస్తా.
తర్వాత ఇవే ఆమె తనగా దంచాలంట.
అవి దంచేసి మళ్ళీ పారై.
ఒకైతే వచ్చింది, వేడి వేడిగా ఉంది.
ఉప్పు సరిపోయిందా?
టేస్ట్ ఉన్నదంటే అన్నం వేసుకుని తినేయాలండి. కాసేపు కాగిచ్చి తర్వాత మసాలా దినుసులు అన్నీ వేసుకునేసి తినేద్దాం. వేయించుకుని నీకు భలే ఉందిలే. తెల్లగడ్డలు అయితే దంచుతూ ఉన్నది ప్రస్తుతానికి. ఈసారి మా అమ్మనే దంచమని పంపరాపు ఇచ్చేసా, అందువల్ల ఆమె దంచుతుంది. ఇది దంచేసి ఈ రెండు మిక్సింగ్ చేసి ధనియాలు మిరియాలు మిక్సింగ్ చేసి మొత్తం ఒకే దాంట్లో వేస్తారు. తెల్లగడ్డ వేస్తున్నది మా అమ్మ. తెల్లగడ్డ మొత్తం తెల్లగడ్డ అంతా నీట్గా తీసుకుని వేసింది.
ఒక్క నిమిషం.
బాగా వాడిన
ఆ తెల్లగడ్డ కాస్త వాగిన తర్వాత మసాలా దినుసుల్లో ముఖ్యమైన it's time for ధనియాలు మిరియాలు. నీట్గా కొట్టుకున్న వాటిని ఈ విధంగా పైన బాగా చల్లాలి.
రవ్వ రవ్వ నూక నూకగానే కొట్టుకుంటేనే బాగుంటుంది టేస్ట్.
మరీ మెత్తగా కాకుండా లైట్గా టైనీ పీసెస్ లాగా కొట్టుకోవాలి. దాని తర్వాత నీట్గా ఇటు కొట్టుకుంటే టేస్ట్ వచ్చింది. వేసింది అయితే ఇంకొక 10 నిమిషాలు ఉందంటే మన గిన్నెలో కూడా వచ్చేస్తుంది వేడివేడిగా. అప్పుడు
గోగాకు ఒక రవ్వ పెట్టుకొని ఇవి ఒకటి పెట్టుకొని వీడియో తీసుకో, బాగుంటుంది కాంబినేషన్.
కాంబినేషన్ గోగాకుతో సూపర్గా ఉంటుందంట. వేసి ట్రై చేద్దాం ఒకసారి. పక్కన అన్నం కూడా రెడీ అయిపోతూ ఉంటుంది. ఒక 10 మినిట్స్ తర్వాత మన ప్లేట్లోకి వచ్చేస్తుంది. మరి ఇది అన్నమాన్ని గోంగూర పచ్చడితో టేస్ట్ చేసేద్దాం. గోంగూర విత్ గోంగూరతో విత్ చికెన్ ఫ్రై వేసుకొని తింటే దానమ్మ బడవ టేస్ట్ భయంకరంగా ఉంటుందిలేండి. ఏమా పక్కన వచ్చింది చికెన్, వచ్చింది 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 వచ్చింది. అబ్బబ్బబ్బా, ఒక్కొక్క పీసు ఎర్రగా. స్టార్టింగ్లో వచ్చి నీసు వాసనకి రాదేమో అనుకున్నా. ఫస్ట్ చికెన్ ముక్క ట్రై చేద్దాం. బా భలే వచ్చిందిరా నాయన టేస్ట్, సూపర్ ఉందా. ఒకవేళ ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే ఫస్ట్ కింద నా ప్రొఫైల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని కొట్టండి. దాని కింద లైక్ ఉంటుంది, దాన్ని కొట్టండి. ఆ కుక్కర్ పడిపోయినట్టు షేర్ ఉంటుంది, దాన్ని కొట్టండి. కుదిరితే ఒక కామెంట్ కూడా పెట్టండి. లాస్ట్ నేను ఏం చెప్తానంటే నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి.